అందరికీ నమస్తే అండి. మన ఛానల్ ఫాలోవర్ ఒక సిస్టరు తన సందేహాన్ని కామెంట్ రూపంలో తెలియచేశారు. అదేంటంటే, బ్రదర్ మీరు గోవులు వీడియోలు తీస్తున్నారు, వాటికి ఏమైనా ఆహారం పెడుతున్నారని అడిగారు. అలానే గోవులు వీడియోలు తీసే బదులుగా వాటికి సేవ చేసి వాటికి ఆహారం పెట్టొచ్చు కదా అని అడుగుతూ ఉన్నారు. దీనికి మన సమాధానం ఏంటంటే, జనరల్గా ఈ గోవులన్నీ కూడా రైతులు వండి, రైతులు ఉదయం సాయంత్రము వీటిని కట్టేస్తూ ఉంటారు, ఆహారం పెడుతూ ఉంటారు. అట్లానే నేను తీసే గోవులన్నీ కూడా ఏపీ రాజధాని అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి గోవులు. వీటికి ఆహారం పుష్కలంగా ఉంటుంది. సో రాజధాని ప్రాంతంలో పొలాలన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. రైతులు ఎవరు కూడా పంటలు వేయట్లేదన్నమాట. ఎప్పుడు పచ్చగడ్డి ఉంటూనే ఉంటుంది. అలానే చెరువులు కూడా ఇక్కడ ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో అక్కడ పచ్చగడ్డి తినేసి చక్కగా చెరువులో నీళ్లు తాగుతూ ఉంటాయి. వాటికి ఆహారం, నీరు అసలు ఎటువంటి కొరత లేదు. ఏదైనా సమస్య వస్తే అవి రైతులు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాయి అన్నమాట. సో నేను ఈ వీడియోలో ఎందుకు తీస్తున్నా అంటే, గోవులు అంటే నాకు కొంచెం ఇష్టము, అట్లానే లేగదూడలు అంటే నాకు చాలా ఇష్టము. అందుకోసమే నేను ఈ వీడియోలు చేస్తున్నాను. యాక్చువల్గా నాకు సమయం ఉండదండి, నేను ఒక విద్యార్థిని. నేను కాలేజీకి వెళ్ళే టైంలో గోవులు కనిపిస్తే తీస్తున్నాను. అట్లానే ట్యూషన్ క్లాసెస్ చెప్తా ఉంటాను నేను. ఆ ట్యూషన్ నుంచి వచ్చే టైంలో మధ్యలో ఒక టెంపుల్ ఉంటుంది అనమాట. ఆ టెంపుల్ దగ్గర ఎక్కువగా గోవులు ఉంటాయి, అవి తీసి పెడుతున్నాను. సో అంతే. సో ఈ వీడియోలు చేయడం వల్ల నా విలువైన సమయము చాలా వృధా అవుతుంది తప్పించి ఎటువంటి లాభము లేదు. సో కాకపోతే ఛానల్కి సబ్స్క్రైబర్లు పెరుగుతారు.